పుంగనూరులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన అగ్గిరాజేసింది. ఐదేళ్ల అరాచక పాలనతో, పెద్దిరెడ్డి ఫ్యామిలీ దురాగతాలతో ఇబ్బంది పడ్డవారంతా మిథున్ రెడ్డి రాకను వ్యతిరేకిస్తూ తిరగబడ్డారు. టీడీపీ కార్యకర్తలతో కలిసి గోబ్యాక్ మిథున్ రెడ్డి అంటూ కదం తొక్కారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడి, వాహనాల ధ్వంసం జరిగింది. రెండు వైపులా ఘర్షణలతో పుంగనూరు రణరంగమైంది.
పోలీసుల సూచనలను పట్టించుకోకుండా మంది మార్బలంతో భారీ వాహన శ్రేణితో పుంగనూరులో పర్యటించేందుకు రాజంపేట వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. సాధారణ ఎన్నికల తర్వాత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులు పుంగనూరులో పర్యటించేందుకు పలు దఫాలుగా చేసిన ప్రయత్నాలు ఉద్రిక్తతలకు దారితీశాయి. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా తమ అనుమతి లేకుండా పుంగనూరు నియోజకవర్గంలో పర్యటించవద్దంటూ పెద్దిరెడ్డి కుటుంబానికి పోలీసులు సూచించారు. అవేమీ పట్టించుకోకుండా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి భారీ వాహన శ్రేణితో పుంగనూరుకు చేరుకున్నారు. చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటికి మిథున్ రెడ్డి చేరుకున్నారన్న సమాచారంతో ఎన్డీఏ కార్యకర్తలు నిరసన చేపట్టారు. మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఆందోళన చేస్తోన్న కూటమి కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తలు రాళ్లదాడికి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ దాడిలో కూటమి కార్యకర్తలతో పాటు పలువురు పోలీసులు గాయపడ్డారు. ఈ క్రమంలో వైసీపీ దాడిని ఎన్డీఏ కార్యకర్తలు తీవ్రంగా ప్రతిఘటించారు. రాళ్లదాడి ఘటనతో పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాల నుంచి ఎన్డీఏ కార్యకర్తలు రెడ్డెప్ప ఇంటి వద్దకొచ్చారు. రాళ్లు విసురుతున్న వైసీపీ కార్యకర్తలపైకి దూసుకెళ్లేందుకు యత్నించారు. దీంతో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించడంతో పాటు లాఠీలకు పనిచెప్పారు. ఇరు వర్గాల ఘర్షణలతో మాజీ ఎంపీ రెడ్డెప్ప వాహనం అగ్నికి ఆహుతి కాగా మిథున్ రెడ్డి వాహన శ్రేణిలోని కార్లు, తెలుగుదేశం నేతల వాహనాలు ధ్వంసమయ్యాయి. ఐదేళ్ల పాటు అధికారంలో ఉంటూ పలు అక్రమాలు, అరాచకాలకు పాల్పడ్డ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం పుంగనూరు నియోజకవర్గంలో ఎలా పర్యటిస్తుందంటూ ఎన్డీఏ కార్యకర్తలు నిరసనలు కొనసాగించారు. పుంగనూరు ప్రజలను రెచ్చగొట్టేందుకే మిథున్ రెడ్డి పర్యటన చేపట్టారని ఆరోపించారు. మిథున్ రెడ్డి పర్యటనను వ్యతిరేకిస్తూ శాంతియుతంగా నిరసన చేస్తున్న తమపై మారణాయుధాలతో దాడికి పాల్పడ్డారని విమర్శించారు.
ఆయుధాలతో వచ్చి సీసాలు ఎత్తుకొని రాళ్ళు ఎత్తుకొని ఈ మాదిరి దౌర్జన్యం చేస్తే మీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక మాట, మేము ఎప్పుడైనా వచ్చినామంటే మమ్మల్నే దొబ్బుతా ఉన్నారు, కానీ ఈ రోజు మమ్మల్నే దొబ్బుతా ఉన్నారు. కనీసం వాళ్ళు న్యాయం చేయండి. ఆరేడు మందికి తల్ల పగిలిపోయినాయి, చాలా మంది హాస్పిటల్లో జాయిన్ అయినారు ఈరోజు.
పార్లమెంట్ సభ్యుడిగా ఉంటూ కూడా చాలా అమర్యాదగా పార్లమెంట్లో మాట్లాడిన విషయాలైతే మీడియా ద్వారా ఈ ప్రపంచమంతా చూసింది. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి చాలా పరుష పదజాలం ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఈరోజు రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం భావ్యం కాదండి. మీరు ఇక్కడ ముందుగా ప్రభుత్వానికి ప్రతిపాదనలను పంపించండి, మీరు చేసిన తప్పులేమన్నట్టు ఒప్పుకోండి. జిల్లా కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారి ద్వారా తహసీల్దార్ గారి ద్వారా ఆ ప్రాజెక్టు నిర్వాసితులకు పరిహారం ఇప్పించండి. మేము స్వాగతిస్తాం ఈ రోజు పుంగనూరు పట్టణంలోకి మిమ్మల్ని.
హింసాత్మక చర్యలతో పుంగనూరు అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారని ఎంపీ మిథున్ రెడ్డి ఆరోపించారు.
జరగరాని నష్టం ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈరోజు పుంగనూరు నియోజకవర్గం నష్టపోతోందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకంతా కూడా ముగింపు పలకాలి. మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈరోజు మొలక లాగుంది, రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
సమయం గడుస్తున్న కొద్దీ ఎన్డీఏ శ్రేణుల సంఖ్య పెరుగుతుండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. రెడ్డెప్ప ఇంట్లో నుంచి మిథున్ రెడ్డిని తరలించారు. భారీ బందోబస్తు మధ్య తిరుపతికి తీసుకెళ్లారు. మిథున్ రెడ్డి పుంగనూరు నుంచి వెళ్లిపోవడంతో పరిస్థితి అదుపులోకొచ్చింది.